హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా చాలా బాగుండం. ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ తోటి మీ ముందుకు వచ్చిన. అదేంటంటే పెసరట్టు ఉప్మా ఈరోజు చేస్తున్నానండి. మా ఇంట్లో మేము ఏ రీతిగా చేస్తామో చేసి చూపిస్తా. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಇವತ್ತು ನಾನು ಒಂದು ಬ್ರೇಕ್ಫಾಸ್ಟ್ ರೆಸಿಪಿ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಹಸಿರು ಕಾಳು ದೋಸೆ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಅದರ ಜೊತೆಗೆ ಉಪ್ಮಾ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಅವೆರಡು ಕಾಂಬಿನೇಷನ್ ಸೂಪರ್ ಇರ್ತೈತಿ, ಟೇಸ್ಟ್ ಸೂಪರ್ ಕಾಂಬಿನೇಷನ್ ಅದು. ನಮ್ಮ ತೆಲುಗು ಮಂದಿ ಜಾಸ್ತಿ ಮಾಡ್ಕೊತಾರೆ ಈ ರೆಸಿಪಿ. ನೀವು ನೋಡಿ ನಿಮ್ಮ ಮನೇಲಿ ಟ್ರೈ ಮಾಡಿ. ఈ పెసరట్టు చేయటానికి నేను నైట్ ముందే నానేసి పెట్టుకున్నా అండి పెసలను. ఈ గ్లాస్ నిండా పెసరగుండ్లు తీసుకున్నా, నైట్ నానేసి పెట్టుకున్నా. దాంట్లోకి కొంచెం ఒక పిరికెడు బియ్యము, పిరికెడు ఉద్దిబ్యాళ్ళు వేసుకొని నానేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకుంటా. కొంచెం మెంతులు కూడా వేసిన అండి. ఈ పెసరట్టు చాలా మంచిదండి హెల్త్కి. వారంకి ఒకసారైనా చేసుకోండి, హెల్తీ రెసిపీ అనమాట ఇది. మేము ఇక్కడ పెసర్లు ఎక్కువ అనమాట వాడేది. దాంట్లోకి పచ్చిమిరపకాయలు వేసుకుంటుండ ఒక రెండు. అల్లము ఇంత తీసుకున్నా అండి, ఇది వేసుకుంటుండా. తర్వాత జీలకర్ర కూడా కొంచెం వేసుకుంటుండా. ఇప్పుడు అన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. చూడండి, మొత్తం మిక్సీ పట్టుకున్నా. కొంచెం వాటర్ వేసుకొని మొత్తం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నా. దీంట్లో ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి. ఒక్కొక్కరు ఒట్టి పెసర్లు వేసుకొని చేసుకుంటారండి. నేను కొంచెం బియ్యము, కొంచెం ఉద్దిబ్యాళ్ళు వేసుకున్నా. బియ్యం వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తుంది అనమాట పెసరట్టు. కలిదిప్పుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి ఒక 10 నిమిషాలు. మూత పెట్టి పక్కన పెట్టుకొని చట్నీ చేసుకుందామండి. ఇప్పుడు చట్నీ చేసుకునేదానికి ముందుగా గ్యాస్ ముట్టించుకొని బాండి పెట్టుకున్నా అండి. బాండి వేడైంది, ఏడిసిన పప్పులు వేసుకుంటున్నా నేను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అని కూడా అంటారు కదా, మేము వేరుశనగ పప్పులు అంటాం ఇక్కడ. చూడండి, బాగా ఫ్రై అయినాయి. ఈ పక్కకు తీసుకోవాలి.
ఇది కాలుతుందండి ఎక్కువ వేడైతే. ఇది మాత్రం అంతే పట్టుకోకూడదు, ఒక క్లాత్ వేసి పట్టుకోవాలి. ఈ పక్కకు పెట్టుకొని పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుందాం. ఇంకా పచ్చిమిరపకాయలు చూసి వేసుకోండి, మీరు ఎంత కారం తినేది దాన్ని బట్టి వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసుకుంటుండా నేను. దీంట్లోనే ఒక ఉల్లిగడ్డ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా అండి, అది కూడా వేసుకుంటుండా. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయింది, పక్కకు తీసుకుంటుండా. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. దాంట్లోనే ఒక 2-3 రెబ్బలు తెల్లవాయి వేసుకుంటుండా. పచ్చి కొబ్బరి తీసుకున్నా అండి నేను కొంచెము, అది సన్నగా కట్ చేసి పెట్టుకున్నా, అవి కూడా వేసుకోవాలి. అలాగే చింతపండు కూడా కొంచెం వేసుకోవాలి. ఇదంతా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చట్నీకి తాలింపు పెట్టుకుందాం పక్కన. అప్పుడే తాలింపుకి ఒక గంట ఆయిల్ వేసుకుంటుండా నేను. ఆవాలు, జీలకర్ర, శనగబేళ్ళు, ఉద్దిబేళ్ళు, 2 ఒట్టిమిరపకాయలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుంటుండండి. ఇంకా గ్యాస్ ఆఫ్ చేస్తుండా. చల్లారినాయండి మొత్తము. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. ఉప్పు వేసుకోవాలి తగినంత.
దీంట్లోనే కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, మెత్తగా మిక్సీ పట్టుకున్నా, మరీ పేస్ట్ లాగా చేసుకోకూడదు. ఇప్పుడు ఇది తీసి తాలింపులో వేసుకుందాం. ఇప్పుడు జార్లో కొంచెం వాటర్ వేసి అవి కూడా వేసుకుంటుండా నేను. ఇంక ఇది పక్కన పెట్టుకొని ఉప్మా చేసుకుందామండి. ఉప్మా చేయటానికి ఈ గ్లాస్ నిండా రవ్వ తీసుకున్నా అండి నేను. ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే 4 గ్లాసులు నీళ్లు తీసుకోవాలన్నమాట. నీళ్లు పక్కన ఎసురుకు పెట్టుకుందాం. ఇంకా ఈ గ్లాస్తో కొలుసుకొని ఈ వాటర్ తెరలేలోపు పక్కన తాలింపుకు పెట్టుకుందామండి. ముందుగా ఆయిల్ వేసుకుంటుండండి నేను. 2 గంటలు ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేడైంది, పల్లీలు వేసుకుంటుండా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం ఫ్రై అయినాయండి, ఆవాలు వేసుకుంటుండా. తర్వాత జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, పచ్చిమిరపకాయలు 2 తీసుకున్నా, ఉల్లిగడ్డ ఒకటి సన్నగా తరిగి పెట్టుకున్నా, వేసుకుంటుండా. బాగా ఫ్రై చేసుకోవాలండి.
కరివేపాకు రెండు రెమ్మలు వేసుకుంటుండండి. చూడండి, ఫ్రై అయినాయి బాగా ఉల్లిగడ్డ అవన్నీ. మరీ ఎక్కువ ఫ్రై కాకూడదు. ఇప్పుడు రవ్వ వేసుకోవాలి దీంట్లోనే తాలింపులో. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వను బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలి, తగినంత వేసుకోండి చూసి. ఇట్లా ఫ్రై చేసుకున్నామంటే ఈ పప్పులన్నీ క్రిస్పీగా ఉంటాయండి, మెత్తగా అవ్వవు, బాగుంటాయి తినేటప్పుడు. ఈ రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు, లేదంటే అంత బాగుండదు ఉప్మా. పక్కన వాటర్ తెర్రుతున్నాయండి, గ్యాస్ ఆఫ్ చేసుకొని అవి పక్కన పోసుకుందాం. ఈ రవ్వలో పోసుకోవాలి. ఉండలు కట్టుకోకుండా కలిదిప్పుకోవాలండి. ఉప్మా రెడీ అయిపోయిందండి. ఇంకా పక్కన పెట్టుకొని ఇది పెసరట్టు వేసుకుందాం. ఇంకా పెసరట్టు వేసుకునేదానికి నేను ఒక తవ్వ పెట్టుకున్నా అండి. బాగా తవ్వ హీట్ అయింది. కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి ఉల్లిగడ్డతోటి. తర్వాత ఒకసారి మంచిగా కలిదిప్పుకొని వేసుకోవాలి. కొంచెం ఇది కాలిన తర్వాత అప్పుడు ఉప్మా వేసుకోవాలి పైన.
గబగబా చేస్తున్నా అండి, ఎందుకంటే క్రిస్మస్ ఈ బట్టలు ఫుల్ ఉండే అనమాట కుట్టేటి. నైట్ 2 గంటల దాకా కట్ చేసుకున్నా, నైట్ అంతా కూర్చొని 2 గంటల దాకా కట్ చేసుకొని పడుకొని మళ్ళీ ఉదయంనే 8 గంటలకల్లా లేచి ఇది చేస్తున్నా అనమాట, వీడియో చేయాలనేసి. ఈ కాస్ట్ ఐరన్ తవాలో, దోశ తవాలో సూపర్ వస్తున్నాయండి దోశలు. టేస్ట్ కూడా భలే ఉండే అనమాట.
ఎంతవరకు వచ్చింది టిఫిన్ రెడీ చేయటం?
చేస్తున్నా సుబ్రారా, గబక్కిన తిను, ఇంకా పొయ్యి కుట్టుకోవాలి.
ఓకే, తొందరగా చేసి.
ఈ పెసరట్టులేకి ఉల్లిగడ్డ పచ్చడి కూడా చేద్దాం అనుకున్నా కానీ లేట్ అవుతుందని ఇంకా చేయటం లేదు ఇప్పుడు. ప్లేట్ ఇస్తా.
ఇదిగో తీసుకో ప్లేట్.
రెడీ అయింది చూడు, ఇంకా తిను. వేడి వేడి పెసరట్టు ఉప్మా చేసినా కదా, చట్నీ వేసుకో.
చట్నీ కొద్దిగా.
చాలా?
చాలు, ఇంకా చాలు. చూడండి ఫ్రెండ్స్, మా ఆవిడ టిఫిన్లు కానీ తర్వాత ఏ వంట అయినా కానీ సూపర్ చేస్తుందండి. ఈరోజు పెసరట్టు దోశ చేసింది, తర్వాత చట్నీ కూడా చేసేదండి, పల్లీల చట్నీ సూపర్గా ఉంటుంది. నేను తిని చూపిస్తానండి మీకు.
ఏంది సుబ్రా, కాలుతుందే?
చిన్నగా కాలటం లేదు ఇది. బా, సూపర్ ఉందండి టేస్ట్. ఇవ చేస్తేనే ఆ కిక్ వేరుంటుంది. ఇంకా సూపర్గా చేసింది. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని తినండి, మస్తుందండి. నేను చెప్పేది కాదు, అంత బాగా చేసింది. ఒకసారి మీరు చేసుకొని తినండి.
ఉప్మా వద్దన్న వాళ్ళకి ఇట్లా ఉల్లిపాయ పెసరట్టు కూడా చాలా బాగుంటుందండి. ఈ టైప్ కూడా చేసుకోవచ్చు. గిద్దలూరులో మా అక్క బిడ్డ పెండ్లి ఉన్నదండి. మేమందరం పోయినాం అనమాట పెండ్లికి. నేను మా పెద్దక్క బ్రేక్ఫాస్ట్ ఏం చేద్దాము అనుకున్నప్పుడు పెసరట్టు ఉప్మా చేద్దామని నైట్ అంతా రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇంక ఉదయం లేచి స్టార్ట్ చేసినాము నేను మా పెద్దక్క. మేమిద్దరం వేస్తుంటే ఇంకా తిన్నోళ్ళు తింటూనే ఉండరు కానీ సాలు అనడం లేదండి ఎవరు. అంత టేస్ట్ ఉందని ఒకటేమైనా తింటూనే ఉండరు. అప్పుడు అనుకున్నాం అనమాట మేము, ఎప్పుడు ఈ పెసరట్టు ఉప్మా పెట్టుకోకూడదు ఈ పెళ్ళిళ్ళకు వాటికని, ఇడ్లీలు ఇవే కరెక్ట్, ఉప్మా కరెక్ట్, ఇడ్లీలే కరెక్ట్ అనుకున్నాము. అంత టేస్ట్ ఉంటుంది, తింటూనే ఉంటారు ఇంకా వేస్తూ ఉంటే. ఇంకా సుబ్రా తిను. మీ మదర్ ఇండియాకి వేయాలనా?
ఎయ్యి. సూపర్ చేసినావు బా.
బాగుందే?
సూపర్ ఉంది, మాటలే లేదు ఇంకా.
ఉల్లిగడ్డ పచ్చడి అయితే అదిరిపోతుంది. కానీ ఆడ టైం లేదు, ఇంకా బట్టలు కుట్టేటి ఉన్నాయి కదా ఇప్పుడు.
చట్నీ కూడా భలే ఉంది. సూపర్ ఉంది చట్నీ.
పల్లీలు తక్కువ వేసి కొబ్బరి ఎక్కువ వేసి చేసిన, కొబ్బరి చట్నీ లాగా.
అదే అదే, నువ్వు చేస్తేనే ఆ వంటకి ఒక కళ వస్తుంది.
చెయ్యాలి కదా వంటలు, చేసేది మంచి టేస్ట్గానే చేసుకోవాలి, అప్పుడే బాగా తినబుద్ధి అవుతుంది కూడా. కొంచెం టైం తీసుకొని ఓపికతో చేసుకుంటే అన్నీ టేస్ట్ కుదురుతాయి. ఏమేమి ఎంత మోతాదులో వేసుకోవాలనో అవన్నీ కరెక్ట్ తెలిసి ఉండాలి. అప్పుడే వంటలు ఏది చేసుకున్నా కూడా అంత టేస్ట్గా కుదురుతాయి అన్నమాట. ఫస్ట్ టైం మా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ ఎలా వస్తున్నాయి, మా వంటలు ఎలా ఉన్నాయి అనేది కమెంట్ చేయండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఈ రెసిపీస్ అన్నీ మంచి మంచి వంటలు చేసి చూపిస్తాను అనమాట మీకు. ఇంకా మంచి రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you, thank you for watching.